Hi friends, welcome to Kaala Media. మనం తాగే నీరు శుభ్రంగా ఉన్నాయో లేదో చూసుకుంటాం. తినే తిండి కల్తీ అయిందేమోనని 100 సార్లు ఆలోచిస్తాం. మరి నిమిషానికి 15 సార్లు పీల్చే గాలి గురించి ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు మన దేశ రాజధాని ఢిల్లీ ఒక గ్యాస్ ఛాంబర్లా మారిపోయింది. ఉదయం నిద్ర లేవగానే స్వచ్ఛమైన గాలిని పీల్చుకోవాల్సిన జనం పొగమంచులో ఊపిరాడక విలవిల్లాడుతున్నారు. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ 400, 500 దాటిపోతుంది. అంటే ఒక సిగరెట్ కూడా ముట్టని పసిపిల్లవాడు కూడా రోజుకు 20 సిగరెట్లు తాగినంత విషాన్ని పీలుస్తున్నాడు. ఇది కేవలం ఢిల్లీ సమస్య మాత్రమే కాదు, దేశ సమస్య, భవిష్యత్ తరాల సమస్య. చలికాలం రాగానే ఢిల్లీలో పొగమంచు కమ్ముకోగానే మన నాయకుల పొలిటికల్ డ్రామా మొదలవుతుంది. కేంద్రం రాష్ట్రం మీద, రాష్ట్రం రైతుల మీద నెట్టేస్తాయి. రైతులు పంటలు కాలుస్తున్నారు, అందుకే ఈ కాలుష్యమని సామాన్యుడిని దోషిగా నిలబెడతారు. కానీ చేదు నిజమేంటో తెలుసా? ఈ రాజకీయ నాయకులు వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళు తిరిగే ఖరీదైన కార్లలో లక్షలు విలువ చేసే ఎయిర్ ప్యూరిఫైయర్లు ఉంటాయి. వాళ్ళు స్వచ్ఛమైన గాలిని డబ్బుతో కొనుక్కోగలరు. మరి రోడ్డు మీద తిరిగే సామాన్యుడి పరిస్థితి ఏంటి? వాడి ఆరోగ్యం పాడైపోవాల్సిందేనా? అసలు గాలి ఎక్కడి నుంచి వస్తుంది? అడవుల నుంచి. మరి అభివృద్ధి అనే ముసుగులో జరుగుతున్న విధ్వంసం గురించి ఎవరూ మాట్లాడరు. ఛత్తీస్గఢ్లోని హస్దేవ్ అడవుల వైపు ఒక్కసారి చూడండి. అది మధ్య భారతానికి ఊపిరితిత్తుల్లాంటిది. వేల సంవత్సరాల చరిత్ర ఉన్న ఆ దట్టమైన అడవిని నేడు బొగ్గు గనుల కోసం, బాక్సైట్ కోసం నరికివేస్తున్నారు. లక్షల చెట్లను జేసీబీలతో కూల్చేస్తున్నారు. మనకు ప్రాణవాయువునిచ్చే చెట్లను రాజకీయ నాయకులు కార్పొరేట్ శక్తుల ప్రయోజనాల కోసం నరికివేస్తున్నారు. ఏమైనా అడిగితే అభివృద్ధి ఎలా జరుగుద్ది అని మనల్ని తిరిగి ప్రశ్నిస్తారు. ఎవరి అభివృద్ధి? ఎక్కడ అభివృద్ధి? వీరు మాట్లాడుతున్న అభివృద్ధి అంతా ఎవరి కోసం? సామాన్యుడి కోసమా? కాదు. దేశ సంపదను, ఖనిజాలను కాపాడాల్సిన ప్రభుత్వాలే నేడు బడా కార్పొరేట్లకు, విదేశీ సామ్రాజ్యవాద శక్తులకు దళారీలుగా మారిపోయాయి. అడవి కింద ఉన్న బొగ్గు మీద, బాక్సైట్ మీద కన్నేసిన కార్పొరేట్ కంపెనీలకు ఆ అడవిని దారదత్తం చేస్తున్నారు. ఆ అడవిని నమ్ముకున్న ఆదివాసులను, మూలవాసులను వారి ఇళ్ల నుంచి గెంటేస్తున్నారు. కార్పొరేట్ కంపెనీల లాభాల కోసం అడవి బిడ్డల బతుకులు బలి చేస్తున్నారు. ఇదేమిటని ప్రశ్నిస్తే చాలు ఈ పాలకులు వారి గొంతు నొక్కుతున్నారు. మా నేల మాకు కావాలి, మా అడవిని నరకొద్దని అడిగిన పర్యావరణవేత్తలను, సామాజిక కార్యకర్తలను అర్బన్ నక్సల్స్ అని ముద్ర వేస్తున్నారు. దేశద్రోహులని నిందలేస్తున్నారు. హక్కుల కోసం గొంతెత్తిన వారిని ఊపా లాంటి కఠిన చట్టాల కింద జైల్లో పెడుతున్నారు. అడవిలో ఆదివాసులు తమ ఉనికి కోసం పోరాడితే వారిని మావోయిస్టులు అని చెప్పి బూటకపు ఎన్కౌంటర్లో కాల్చి చంపుతున్నారు. అంటే మా నేల కావాలని, అడవులను నరకొద్దని, పీల్చే గాలిని కాపాడమని అడిగితే మా గుండెల్లో తూటాలు దించుతున్నారు. అడవులను కార్పొరేట్లకు అమ్మడాన్ని ప్రశ్నిస్తే దేశద్రోహం అంటున్నారు. దేశ ప్రజలారా, ఇకనైనా మేల్కొందాం. ఇది అభివృద్ధి కాదు, ఇది అరాచకం. కేవలం అడవులను నరికివేయటం వలనే దేశంలో రోజురోజు పొల్యూషన్ పెరిగిపోతుంది.
ఇప్పటికీ మనం అడవుల నరికివేతకు వ్యతిరేకంగా మాట్లాడకపోతే మన ముందు తరాలకు కనీసం స్వచ్ఛమైన గాలిని కూడా అందించలేము. సామ్రాజ్యవాద దేశాల లాభాల కోసం మన దేశ సంపదను దోసుకుపోతూ, మన అడవులను నరికివేస్తూ పర్యావరణాన్ని దెబ్బతీస్తున్న ఈ ప్రభుత్వాలను నిలదీద్దాం.